హలో హలో చల్లో చల్లో కిలో సేల్.
అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 66% ఆఫ్.
ఇప్పుడు ఎక్కడ చూసినా కల్తీ కల్తీ కల్తీ. అంతెందుకు, నిన్నటికి నిన్న హైదరాబాద్లో కల్తీ కళ్ళు తాగిన ఘటనలో అనేక మంది ప్రాణాలు కోల్పోయిన విషయం మనకు తెలిసిందే. అయితే ఈ క్రమంలోనే తాజాగా జరిగిన ఓ ఘటన ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేస్తోంది. నగర శివారు ప్రాంతమైన మోయినాబాద్లోని ఓ స్వీట్ షాప్లో వేడి వేడి సమోసాల్లో బల్లి ప్రత్యక్షమైంది. ఇది చూసిన చిన్నారులు వాంతులు చేసుకున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోనే ప్రస్తుతం సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతోంది. ఇక పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ లోని ఓ స్వీట్ షాప్ లో తాజాగా ఇద్దరు పిల్లలు సమోసాలు కొన్నారు. మొదటగా ఓ సమోసాను ఎంతో ఇష్టంగా తిన్నారు. ఇక రెండో సమోసా తినేందుకు తుంచి చూడగా అందులో చనిపోయిన పెద్ద బల్లి కనిపించింది. ఈ సీన్ చూసిన ఆ పిల్లలు ఒక్కసారిగా షాక్కి గురయ్యారు. కొద్దిసేపటికి పిల్లలు వాంతులు కూడా చేసుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఆ చిన్నారుల పేరెంట్స్ వారిని వెంటనే దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. ఇక ఇదే విషయం తెలుసుకున్న ఆ స్వీట్ షాప్ యజమాని వెంటనే షాప్ కి లాక్ వేసి అక్కడి నుంచి పరారయ్యాడు. అయితే ఈ ఘటనను సెల్ ఫోన్లో వీడియో తీసుకున్నారు కొందరు స్థానికులు. ఇదే వీడియోను సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడంతో ఇప్పుడది నెట్టింట తెగ వైరల్ అవుతోంది. దీన్ని చూసిన నెటిజన్స్ వామ్మో, ఎంతో ఇష్టంగా తినే సమోసాల్లో బల్లా అంటూ భయపడిపోతున్నారు. ఈ ఘటనపై ఫుడ్ సేఫ్టీ అధికారులు స్పందించి షాప్ నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. కొందరు స్థానికులైతే ఆహార భద్రతా అధికారులకు ఫిర్యాదు కూడా చేశారు. అధికారులు ఈ ఘటనను సీరియస్ గా తీసుకుని షాప్ పై తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఇక ఇదిలా ఉంటే గతంలో ఇలాంటి ఘటనలు చాలానే జరిగాయి. వెంటనే వాటిపై స్పందించిన ఫుడ్ సేఫ్టీ అధికారులు అందుకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకున్నారు. ఇప్పటికీ నగరంలోని పలు రెస్టారెంట్, హోటల్స్ పై అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టి ఆహార నియమాలపై ఓ కన్నేసుంచుతున్నారు. ఏ మాత్రం తేడా వచ్చినా నిర్వాహకులపై కేసులు నమోదు చేస్తున్నారు. ఇకపోతే సమోసాల్లో బల్లి ప్రత్యక్షమైన ఈ ఘటనపై ఇంతకు మీరేమనుకుంటున్నారు? కమెంట్ చేయండి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.